Hi friends, welcome back to the channel Filmocha. ఈరోజు మనం చాలామంది క్రేజీగా వెయిట్ చేస్తున్న OG గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ టీజర్ అండ్ ట్రైలర్ నుంచి హ్యూజ్ హైప్ క్రియేట్ చేసింది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మాత్రమే కాదు, జనరల్ ఆడియన్స్కి కూడా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి మూవీ హైప్కి తగ్గట్టు ఉందా? Let's find out in this video. Story గురించి ఎక్కువ డీటెయిల్ ఇవ్వకుండా spoilers అవాయిడ్ చేస్తూ ఒక సింపుల్ లైన్లో చెప్పాలంటే, OG మూవీ బ్యాక్డ్రాప్ mafia వరల్డ్లో సెట్ చేశారు. ఒక ruthless gangster journey, power struggle, revenge ఎలిమెంట్స్తో story run అవుతుంది. ఫస్ట్ హాఫ్లో సెటప్ స్లోగానే స్టార్ట్ అవుతుంది, కానీ ఇంటర్వెల్కి రీచ్ అయ్యే టైంకి పీక్స్కి తీసుకెళ్తుంది. ఇంటర్వెల్ బ్లాక్ డెఫినెట్లీ ఒక హైలైట్ ఈ మూవీకి. సెకండ్ హాఫ్లో elevation scenes, heroism, mass moments బాగా పనిచేస్తాయి. కానీ కొన్ని ప్లేసెస్లో ప్రిడిక్టబుల్ సీన్స్ ఉంది అని ఫీల్ అవుతుంది. ఓవరాల్ స్టోరీ సింపుల్గానే ఉన్నా ఎగ్జిక్యూషన్ స్టైలిష్గా అనిపిస్తుంది. ఇంకా పర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే, పవన్ కళ్యాణ్ గారు స్క్రీన్ మీద ఎంటర్ అయ్యాక అట్మాస్ఫియర్ టోటల్ డిఫరెంట్గా మారిపోతుంది. హీరో ఇంట్రడక్షన్ సీన్ నుంచి డైలాగ్ డెలివరీ వరకు ఫుల్ గూస్బంప్స్ ఇస్తుంది. ఆ intensity, swag and screen presence power star ఫ్యాన్స్కి ఒక ఫీస్ట్. హీరోయిన్ రోల్ లిమిటెడ్గానే ఉన్నా డీసెంట్గా చేసింది. విలన్ క్యారెక్టర్ స్ట్రాంగ్గా డిజైన్ చేశారు. విలన్ హీరో కాన్ఫ్రంటేషన్ సీన్స్ మూవీకి మెయిన్ స్ట్రెంగ్త్. సైడ్ క్యారెక్టర్స్ కూడా స్టోరీలో డెప్త్కి యాడ్ చేశారు. ఇంకా direction అండ్ టెక్నికల్స్ విషయానికి వస్తే, సుజిత్ డైరెక్షన్ చాలా స్టైలిష్గా ఉంది. He tried to give the OG a unique gangster touch. Frames రిచ్గా మరియు క్లాసీగా కనిపిస్తాయి. సినిమాటోగ్రఫీ ఈ సినిమాకే highlight. Every action sequence cinematic feel ఇచ్చాయి. మ్యూజిక్ సైడ్లో BGM చాలా స్ట్రాంగ్గా ఎలివేట్ చేసింది, ఎస్పెషలీ యాక్షన్ సీక్వెన్సెస్ని. యాక్షన్ బ్లాక్స్లో ఆడియన్స్కి ఎనర్జీ పీక్స్కి తీసుకెళ్తుంది. సాంగ్స్ మాత్రం మిక్స్డ్ బ్యాగ్, కొన్ని కనెక్ట్ అయ్యాయి, కొన్ని యావరేజ్గా అనిపిస్తుంది మూవీ ఫ్లోలో. ఎడిటింగ్ సైడ్లో కొన్ని సీన్స్ టైట్ చేయాల్సిన ఫీల్ వచ్చింది. ఎస్పెషలీ ఫస్ట్ హాఫ్లో పేసింగ్ స్లోగా ఉంది, బట్ సెకండ్ హాఫ్లో థింగ్స్ పికప్ అవుతుంది. Production values top class, visual గ్రాండ్గా కనిపిస్తాయి. ఇంకా ఓవరాల్గా మూవీలోని పాజిటివ్స్ అండ్ నెగటివ్స్ని కన్సిడర్ చేస్తే, మూవీలోని హైలైట్స్ అయితే పవన్ కళ్యాణ్ గారి screen presence and swag. Second thing, interval block. Interval బ్లాక్ని చాలా బాగా డిజైన్ చేశారు. థర్డ్, తమన్ గారి BGM and action sequences. So ప్రతి ఒక్క యాక్షన్ సీక్వెన్స్కి BGM బాగా యాడ్ అవుతుంది. Stylish visuals and rich cinematography సినిమాకి వన్ ఆఫ్ the most హైలైట్స్గా నిలుస్తుంది. నెగటివ్స్ గురించి మాట్లాడుకుంటే, ఫస్ట్ హాఫ్ పేసింగ్ కొంచెం స్లోగా ఉంటుంది. స్టోరీ వెరీ ప్రెడిక్టబుల్గా ఉంటుంది. Second half could have been little more better and movie already run time 2 hours 30 minutes ఉంది. సో ఇంకొద్దిగా తక్కువ చేసి అరౌండ్ 2 hours 15 minutes అలా చేస్తుంటే మూవీ ప్రాపర్గా ఉండేదనిపించింది నాకైతే.
సో ఓవరాల్గా మూవీ నాకు ఎలా అనిపించిందంటే, OG ఒక powerful gangster drama. Pawan Kalyan ఫ్యాన్స్కి డెఫినెట్గా ఒక ఫీస్ట్ లాంటిది. స్క్రీన్లో ఆ హీరోయిజం, మాస్ ఎలివేషన్స్ అన్నీ సాటిస్ఫై చేస్తాయి. జనరల్ ఆడియన్స్కి కూడా ఒక స్టైలిష్ గ్యాంగ్స్టర్ మూవీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. దో కొన్ని స్లో మూమెంట్స్ పేషెన్స్ని టెస్ట్ చేస్తాయి. దో కొన్ని స్లో మూమెంట్స్ పేషెన్స్ని టెస్ట్ చేస్తాయి. సో ఓవరాల్గా మా రేటింగ్ వచ్చేసి 3.5 out of 5. Power star screen మీద డామినేట్ చేశారు, that's for sure. PK fans అయితే ఏ డౌట్స్ పెట్టుకోకుండా సినిమాకి వెళ్ళిపోండి. మీరు OG చూసారా? మీ ఒపీనియన్ ఏంటి? కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి.
For more such updates, like, share and subscribe to Filmocha.